Hi friends, welcome back to our channel ismart Geethu vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లి చెక్కి ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవచ్చో స్వీట్ షాప్ స్టైల్లో చూద్దాము. అందుకోసం ముందుగా మనము ఒక అర కేజీ వేరుశెనగపప్పు తీసుకోవాలి. pallilu 4 కప్పులు అవుతాయి. అవి సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా వచ్చే విధంగా వేయించుకోవాలి మనం పల్లీల్ని. చూడండి, ఇలా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత వాటి పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని బద్దలుగా చేసుకోవచ్చు. నేను బద్దలుగా చేశాను, వద్దనుకుంటే ఇట్లానే పల్లీలుగా ఉంచేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత నెక్స్ట్ పాకం ప్రాసెస్లోకి వెళ్దాము. నేను అర కేజీ పల్లీలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. అంటే 4 కప్పులు పల్లీలకి 2 కప్పులు బెల్లం తీసుకున్నాను. తర్వాత ఆ బెల్లంలోకి పావు గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. ఒక కొంచెం టేస్ట్ ఎక్స్ట్రా రావడం కోసం కంపల్సరీగా పంచదార వేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. తర్వాత సిమ్లో పెట్టి చిన్నగా పాకం రానిచ్చుకుందాము. ఇప్పుడు పాకం చెక్ చేద్దాం మనం. చూడండి, ఇలా పాకం మనము చెక్ చేసుకోవాలి. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అందులో వాటర్ పోసుకొని ఈ విధంగా మనము చెక్ చేసుకోవాలి. చూడండి, పాకం జారిపోతుంది చేతిలో నుంచి. అలా జారితే ఇంకా పాకం ఉండలేదట్టు. ఇప్పుడు మళ్ళీ చూద్దాము. ఇలా మన చేతిలోకి పాకం అనేది ఒక ఉండలాగా రావాలి, బాల్ లాగా రావాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఇప్పుడు బాల్ లాగా వచ్చింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనము వేయించిన pallilu ఉన్నాయి కదా, ఇవి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్ని పల్లీలకి పాకం కలిసే విధంగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బాగా అన్ని పల్లీలకి పాకం పట్టాలన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. దగ్గర పడే విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి 2 టీ స్పూన్ల నూనె కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకొని, తర్వాత ముందుగా పాకం పట్టుకున్నాం కదా పల్లి చెక్కి, అది అందులోకి వేసుకొని సమపాలంగా మనము స్పూన్ తోటి అద్దుకోవాలి. ఈ విధంగా అద్దుకోవాలి. బాగా అంతా ఒక షేప్కి వచ్చే విధంగా అద్దుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే మనకు పాకం గట్టిపడిద్ది అనమాట. తర్వాత మన పల్లి చెక్కి రెడీ అయిపోయిద్ది. వేరుశనగ మిఠాయి రెడీ అయిపోయింది. చూడండి ఎంత డ్రై అయిపోయింది, ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, ఓకేనా? చాలా సింపుల్గా చేసుకోవచ్చు. 10 మినిట్స్లో 15 మినిట్స్లో అయిపోయిద్ది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో? మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇవి. Okay friends, bye.